Hello hi friends, welcome to my channel Saibhavadeeshvlogs. ఈరోజు నేను మీ అందరి కోసం స్వీట్ షాప్లో చేసేటువంటి చెగోడీలని ఇంట్లోనే ఏ విధంగా ఈజీగా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు చూపిస్తానండి. ఇవి చాలా అంటే చాలా ఈజీ అండి తయారు చేసుకోవడం. ఒకసారి మనం ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటే పిల్లలకి మనం స్నాక్స్గా వీటిని పెట్టొచ్చండి. చాలా అంటే చాలా ఈజీ తయారు చేయడం కూడా, టేస్ట్ కూడా సేమ్ మనం స్వీట్ షాప్లో కొన్న విధంగానే ఉంటాయండి. కాబట్టి వీటిని ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపించే ముందు ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనము వీడియోలోకి వెళ్దాం. Let's go. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోవాలండి. తర్వాతకి దాంట్లో ఒక కప్పుడు వాటర్ పోసుకోవాలి. అంటే నేను ఈ కప్పుతోటే పిండి తీసుకున్నాను కాబట్టి ఈ కప్పుతోటే వాటర్ పోసుకున్నాను. మీరు ఏ కప్పుతోటి అయితే పిండి తీసుకుంటారో ఆ కప్పుతోటి మీరు వాటర్ పోసుకోవాలి. తర్వాతకి అందులోనే కొంచెం ఉప్పు, అదేవిధంగా కొంచెం ఓమ, పసుపు, అదేవిధంగా కారము, కొంచెం నూనె కూడా వేసి ఈ నీళ్ళు అనేటివి బాగా మసలనివ్వాలండి. ఆ నీళ్ళు బాగా మసలిన తర్వాతకి నేను ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నానో ఆ కప్పుతోటి నేను మైదాపిండి తీసుకొని మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండికి మెయిన్ మనము ఏంటంటే వేడిగా ఉన్నప్పుడే మంచిగా కలుపుకోవాలండి, లేకపోతే మనకి Chegodilu అనేటివి రావు. మెయిన్ ఏంటంటే Chegodilu మనకు మంచిగా సాఫ్ట్గా క్రిస్పీగా రావాలంటే వేడిగా ఉన్నప్పుడే పిండిని మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మనకి Chegodilu అనేటివి స్వీట్ షాప్లో ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా వస్తాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే చేయి కాలిపోతుంది కాబట్టి. ఇది చూసిండ్రా, ఈ విధంగా మనం కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాతకి నేను ఇక్కడ ఒక చిన్న పీట లాంటిది తీసుకున్నానండి. దానికి ఆయిల్ పెట్టుకొని మంచిగా చిన్నగా పాల తాలికలు కనుక మనం ఏ విధంగా తాలుస్తామో ఆ విధంగా తాల్చుకోవాలి. మీ ఇష్టం, మీ దగ్గర జంతికలది ఉంటే కూడా దాంతోటైనా చేసుకోవచ్చు. కాకపోతే నాకు కొంచెమే పిండి కదా, ఎందుకని నేను ఈ విధంగా చేయితోటి అన్నిటిని చేసుకున్నాను. తాల్చుకున్న తర్వాతకి ఈ విధంగా మనం ఫింగర్కి చుట్టుకొని ఏ సైజులో కావాలో ఆ సైజులో మనము మనం చెగోడీలాగా చేసుకోవాలి. చూసిండ్రా, ఆ విధంగా మనం చేసుకున్నట్లయితే మనకి ఈజీగా చెగోడీల షేప్ అనేది వస్తుంది. ఆ విధంగా మీకు ఫింగర్కి చుట్టడం కష్టం అనుకుంటే మీరు అంటే పీట పైననే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ మనం చేసుకోవడం అనేది. ఊకే మనం బయట ఫుడ్ కొనుక్కొచ్చి పిల్లలకు పెట్టడం కంటే ఈ విధంగా మనం తయారు చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. చూసిండ్రా, నాకైతే ఆ ప్లేట్ నిండా అయినాయండి ఆ కప్పు పిండికి. అన్నీ ఒకటేసారి చుట్టుకున్న తర్వాతకి అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ఒక కడాయి పెట్టుకోవాలి. తర్వాతకి ఆ Chegodilu వేయించుకోవడానికి సరిపడంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ కానివ్వాలి.
ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చెగోడీలను వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. చెగోడీలను వేయించుకునేటప్పుడు స్టవ్ అనేది ఎప్పుడు హైలో పెట్టుకోవద్దు. లో టు మీడియంలో పెట్టుకొని మనం వేయించుకోవాలి. అప్పుడే మనకి Chegodilu అనేటివి మంచి పర్ఫెక్ట్గా వేగుతాయి. లేకపోతే మనకి తొందరగా మాడిపోతాయండి. కాబట్టి ఎప్పుడైనా కూడా మనము చెగోడీలను వేయించుకునేటప్పుడు స్టవ్ అనేది సిమ్లో లేకపోతే కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. చూసిండ్రా ఎంత మంచిగా వేగాయి. మీకు ఇంకా కలర్ఫుల్గా కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఫుడ్ కలర్ అనేది హెల్త్కి అంత మంచిది కాదనేసి నేనైతే ఫుడ్ కలర్ వేయలేదండి. చూసిర్రా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. టేస్ట్ కూడా అంతే బాగుందండి. నేనైతే వీడియో కోసం చెప్పట్లేదు, నిజంగా టేస్ట్ అయితే నిజంగా మన స్వీట్ షాప్లో కనుక కొనుక్కొచ్చుకొని నోట్లో వేసుకుంటే ఏ విధంగా క్రిస్పీగా ఉంటాయో ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దయచేసి మీరు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇలాంటి మంచి మంచి రెసిపీతోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye.